రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలు. జెకర్యా గ్రంథం పదమూడో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం అండి. తొమ్మిదో వచనంలో చిన్న మాటను చదువుతున్నాను. వారు నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొరను ఆలకింతును. నా నామమును బట్టి వారు మొరపెట్టగా, ఎవరు వారు? ఎవరంటే వారు పై భాగంలో రాయబడిన మాట, అగ్నిలో నుండి వేయబడిన అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరుతును, బంగారము శోధించినట్లు వారిని శోధింతును. అగ్నిలో వేయబడాలి, బంగారం పుట్ట వేయబడినట్టు వేయబడాలి, వెండిని కొలిమిలో తీసినట్టు తీయబడాలి. దేవుడు మనం మొరలాలనుకుంటాం, అయితే ఎటువంటి ఏ విధంగా మొరపెట్టాలో మనకు తెలియదు, ఏ విషయంలో మొరపెట్టాలో మనకు తెలియదు. ఇవన్నీ తెలియాలంటే మనం ఆ స్థితిలోకి వెళ్ళాలి, పుట్టము వేయబడిన స్థితిలోకి వెళ్ళాలి, కాల్చబడిన స్థితిలోనికి వెళ్ళాలి. నిజంగా మన వాడుక భాషలో మాట్లాడుకుంటే పోరాడటం నేర్చుకోగలిగిన స్థితిలోకి మనం వెళ్ళాలి. ఎప్పుడైతే పోరాటం నేర్చుకుంటామో, పోరాటం అనేది పెద్ద విషయంగా మనం ఎంచమో, ఎందుకంటే పోరాడి పోరాడి స్ట్రాంగ్ అయిపోతాం. మనిషి జీవించి ఉన్నాడంటే దానికి అర్థం పోరాడుతున్నాడని గుర్తుపెట్టుకోండి. ఎంతమంది మనుషులు మనశ్శాంతి కోసం పోరాడుతున్నారు, సంతోషం కోసం పోరాడుతున్నారు, డబ్బు కోసం పోరాడే వాళ్ళు ఉన్నారు, ఆరోగ్యం కోసం పోరాడే వాళ్ళు ఉన్నారు. ప్రతి దానికోసం మనిషి పోరాడాల్సిందే. అయితే అయితే దేవుడు నీ మొర వినాలంటే, నీ మొర ఆలకించాలంటే, ఆయన నామాన్ని బట్టి నువ్వు ప్రార్థన మొరపెట్టినప్పుడు ఆ మొర ఆయన ఆలకించు ఆలకించాను అని చెప్పాలంటే ఖచ్చితంగా నువ్వు పోరాటంలో విజయం సాధించిన వ్యక్తిగా ఉండాలి. అవేం లేకోకుండా మనిషికి ఇప్పుడు ఆలోచన వస్తుంది, నాకు పలానా ఉంటే బాగుండు. అవసరతను బట్టి మొరపెట్టడం, అక్రతను బట్టి మొరపెట్టడం. ఈ కొన్ని విషయాల్లో దేవునిలో విశ్వాసాన్ని, విశ్వాస జీవితంలో కొంచెం ఎదుగుదల కోసం ఆయన కొన్ని కొన్ని అనుమతిస్తాడు. కానీ నువ్వు విశ్వాసి అయి ఉండి కూడా ఇలా లక్కీ డ్రా పద్ధతిలో మొరపెడతా ఉంటే జరగని పని. విశ్వాసి అయిన నీవు పోరాడాలి, మొరపెట్టాలి. ఖచ్చితంగా ఈ క్రియలు చేస్తే ఇది ఒక్క సంవత్సరం నాకు అవకాశం ఇవ్వండి. ఎటువంటి పరిస్థితి అయినా పోరాటం మొదలు పెట్టండి. దేవునిలో పోరాడండి, విశ్వాసంలో పోరాడండి, ఈ లోకంలో ఉండి పోరాడండి.
నేను బ్రతికుంది ఎందుకంటే పోరాడటానికని ఒక గుర్తుపెట్టుకోండి, జయించడానికని గుర్తుపెట్టుకోండి, ఆ గోల్ పెట్టుకోండి, పోరాడండి. ఖచ్చితంగా ఈ సంవత్సరాంతం, సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు మనం ఉన్నతమైన స్థితికి చేరటం. అంతేకాదు, మనం మొర ఆయన ఆలకించి, మనం మొర ఆయన ఆలకించి, వారు నా జనులు, మీరు నా జనులు, నేను ఆయన జనుని, మనందరం ఆయన ప్రజలము ఆయన ఒప్పుకుంటాడంట, ఆయన చెప్తాడంట. అంతేకాదు, యెహోవాయే మా దేవుడని మనం ఇంకా గట్టిగా చెప్తామంట. అట్టి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలంటే ఇన్ని సంవత్సరాలు ఎలాగో పోయినాయండి, ఈ ఒక్క సంవత్సరం పటిష్టంగా పోరాడదాం, విశ్వాసంతో పోరాడదాం. అదిగో ఆ యొక్క గోల్ని, ఆ యొక్క స్థితిని మనం ఖచ్చితంగా రీచ్ అవుదాం. అటువంటి బలము, శక్తి దేవుడు మనకు అనుగ్రహించి, మన బలహీనతలందు మనకు బలం అనుగ్రహించి, ఇదిగో ఈ దినాల్లో మనల్ని ఉన్నతముగా నడిపించి బలపరచునుగాక. ఆమేన్.